ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం, రాజ్యాంగ నిర్మాణానికి సారథ్యం, కోట్లాది బడుగు జీవుల బలగం, కుల మత ప్రాంత సంకుచిత్వాలను దాటి ఎదిగిన మహా వ్యక్తిత్వం అతడే అతడే మన బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచమంతా తిరుగు చూసేలా ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున ఆవిష్కృతమైన ఆకాశమంతా అంబేద్కర్ జీవిత విశేషాలను మంత్రి ఆదిమూలపు సురేష్ మాటల్లో విందాం.
భారతదేశాన్ని అర్థం చేసుకోవాలంటే అంబేద్కర్ని అర్థం చేసుకోవాలి. మరి అంబేద్కర్ని అర్థం చేసుకోవడం ఎలా? ముఖ్యంగా ఈ జనరేషన్ వాళ్ళు. అందుకే కాలచక్ర మండపం ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఒక టైం మిషన్లో ఉన్నట్టుగానే ఉంది. Because మిమ్మల్ని మేము అంబేద్కర్ కాలానికి తీసుకెళ్తున్నాం. మేం కాదు, యాక్చువల్గా మన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అసలు యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ ఇంత పూర్తవడానికి పునాది వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈయనే కీలకం. Thank you so much అండి, మమ్మల్ని ఒక ఒక ప్రపంచం క్రియేట్ చేశారు మీరు. ఒకసారి ఈ ప్రపంచం అంటే ఏ సందేశంతో మీరు ఇది ప్రపంచం క్రియేట్ చేయాలనుకుంటున్నారు అని చెప్తూ ఒకసారి మాకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న అరుదైన పిక్చర్స్ని కూడా వివరిస్తూ ఆయన కాలానికి మమ్మల్ని తీసుకువెళ్ళండి సార్.
తప్పకుండా అమ్మా దేవమ్మ. యాక్చువల్గా నేను ఒక్కనే కాదు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అని నలుగురు యాక్చువల్గా సాంఘిక సంక్షేమ శాఖ, municipal administration and industries department సంయమనంతో coordination తోటి ఈ యొక్క ప్రాజెక్ట్ని టేకప్ చేయడం జరిగింది. Execution basically from municipal administration department వాళ్ళు చేయడం జరిగింది. మీరు అన్నట్టు ఇది కాలచక్ర మండపం అంటే డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జననం దగ్గర నుంచి అండ్ ఆయన బుద్ధిజం స్వీకరించేంత వరకు ఆ జీవితంలో మరి ఆయన ఎదుర్కొన్నటువంటి వివిధ ఘటనలు, తర్వాత different phases of his life అన్నీ కూడా చాలా చిన్నవి, చాలా ప్రాముఖ్యమైనవి. ప్రతి ఒక్కరికి అంటే అంబేద్కర్ వాదులు ఎవరైతే తెలుసుకోవాలని ఇష్టపడుతుంటారో అవన్నీ కూడా పొందుపరుస్తూ ఒక టీంను ఏర్పాటు చేసి ఆ పోస్టర్స్ కానివ్వండి, ఆ పిక్చర్స్ కానివ్వండి, ఆ మ్యానిక్స్ మ్యానిక్స్ అంటారు, అంటే it's experience centre అంటారు. ఆ ఎక్స్పీరియన్స్ సెంటర్ మీరు చూడొచ్చు.
ఓకే, సో ఇప్పుడు మనం ఒక బాల్యం నుంచి మొదలు పెడుతున్నారా సార్?
అది అవును, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి బాగా
ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ఎంటర్ అవగానే ఓకే, ఒకసారి మనం చూడొచ్చు డాక్టర్ అంబేద్కర్ జననం అని మనకు కనిపిస్తోంది. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అంటూ మొదలు పెట్టారు. సార్, అరుదైన పిక్చర్స్ని మీరు సేకరించడంలో ఎంత శ్రమించారు సార్? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఆర్ట్స్ వేయించారా? ఏం జరిగింది సార్?
యాక్చువల్గా మేము చాలా మంది ఎడ్యుకేషనలిస్టు, ముఖ్యంగా ఒక ప్రొఫెసర్ సత్యపాల్ అని professor from anthropology Andhra University నుంచి ఈ యొక్క సెలెక్ట్ ఎక్స్పీరియన్స్ థియేటర్ను డెవలప్ చేయడానికి ముఖ్యంగా ఆ ఫొటోస్, పిక్చర్స్ను సెలెక్ట్ చేయడానికి మరి పెట్టుకోవడం జరిగింది. అన్ని అన్ని ప్రాంతాలు, రాష్ట్రం, దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో నిర్మించినటువంటి అంబేద్కర్ మరి స్మృతి వనాలు కానివ్వండి, మరి ఆడిటోరియంస్ కానివ్వండి, ఆ మ్యూజియంస్ కానివ్వండి, అన్నీ కూడా విజిట్ చేయడం జరిగిందమ్మా. సరే, వాటన్నిటిని బెస్ట్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని ఎక్కడ లేని విధంగా, అంటే జనరల్గా
అంటే ఇప్పుడు ఈ గోడల నిండా మాకు ఆయన పిక్చర్లే కనిపిస్తున్నాయి సార్. సార్ న్యూయార్క్లో ఈ కైండ్ ఆఫ్ ఒక ఇది ఉంటుందంటే జీరో గ్రౌండ్ అని అంటామట. అంటే ట్విన్ టవర్స్ ఎప్పుడైతే పడిపోయాయో ఆ తర్వాత వాటి శిథిలాలు, వాటి జీవితం మొత్తం అంతా బేస్ చేసుకుని ఇలా లోపలికి రాగానే మొత్తం గోడల నిండా వాటికి సంబంధించిన ఇప్పుడు మాకు ఆ ప్రపంచాన్ని మళ్ళీ చూపిస్తున్నారు. అంటే ఒక ఈ ఈ ఆర్ట్ కానీ లేకపోతే ఈ డిజైన్ కానీ ఎప్పుడు ఎవరు ప్లాన్ చేశారు, ఎంత టైం పట్టింది సార్ ఇలా డిజైన్ చేయడానికి?
అమ్మ యాక్చువల్గా ఈ హోల్ ప్రాజెక్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే గత పాలకులు దీన్ని వదిలేసి వెళ్ళారు. యాక్చువల్గా లొకేషన్ కూడా లేదు, అది ఎక్కడో ముళ్ళ కంపల్లో ఎక్కడో not so prominent ప్లేస్లో పెట్టడం జరిగింది. అలా కాకుండా విజయవాడ నడిబొడ్డున వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ స్థలాన్ని ముఖ్యమంత్రి గారు ఐడెంటిఫై చేశారు.
ఓకే.
చేసి ఇక్కడ పెడితేనే ఈ విగ్రహానికి గౌరవం ఉంటుంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు తమ ఆరాధ్య దైవంగా కొలిచే డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా ఉండాలి, నిలవాలంటే ఇక్కడ విగ్రహం పెట్టాలని చెప్పి.
ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ ఆయన అంటే ఆయన ఎక్కడ వర్క్ చేశారు ఏంటి అనే దానికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ ఇస్తున్నారు, అంతే కదా సార్? మొత్తం ఫొటోస్తో పాటు మనకి ఇక్కడ కనిపిస్తుంది సాయాజీరావు గైక్వాడ్ స్కాలర్షిప్ అంటూ మనకు కనిపిస్తుంది.
అంతే అంతే అంతే.
గ్రాడ్యుయేషన్ తర్వాత డాక్టర్ అంబేద్కర్ మహారాజ్ సాయాజీరావు గైక్వాడ్ వద్ద పనిచేశారు. కానీ తన తండ్రి అనారోగ్యం కారణంగా బొంబాయికి తిరిగి వచ్చారు. తండ్రి మరణించినప్పటికీ అతను బరోడా మహారాజా నుండి పొందిన స్కాలర్షిప్తో తన విద్యను కొనసాగించారు అంటూ ఆ మొత్తం పిక్చర్స్ ద్వారా ఒక మనకి నిజంగా సినిమా చూపిస్తున్నారు సార్. అంటే ఈజీగా ఈ తరం వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఒక స్క్రీన్ ప్రెజెంటేషన్ తోటి వీడియోస్ అండ్ ఫొటోస్ అన్నీ మనకి చాలా క్లియర్గా చూపిస్తున్నారు.
వీడియోస్
ఒకసారి విజువల్స్ కూడా మీరు అలా చూస్తూ ఉండండి సార్. ఇదేంటి సార్ ఇది మనకి వెనక
డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీ లైబ్రరీ ఉంది కదా, దాని ముందు నిలబడి మరి చెప్తున్నట్టు, డిస్క్రిప్షన్ చెప్తున్నట్టు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట.
ఒకసారి చూడండి ఇది. వా,
అంటే ఇది డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అనే ఒక ఫీల్ వచ్చేటట్టు అది ఆ వీడియో ఆ వీడియో
వెరీ నైస్, very nice. అగో మేము ఇంకొక కెమెరాలో అందుకే మేము అది చూపించుకుంటూ వెళ్తున్నాం సార్. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, మీరు నిజంగా ఫీల్ రావ వచ్చినట్టుగా ఉంది నాకైతే. ఆయనే నా ముందు కూర్చొని ఆయన చదువుతున్నట్టుగా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది సార్. ఒకసారి చెప్పండి సార్ ఈ ఐడియా కానీ ఎవరి. Oh my god, beautiful sir.
Mannequin అంటారమ్మా వీటిలన్నింటినీ. రియల్ లైఫ్ సైజ్ మన మూర్తులు, మూర్తి అనమాట. It's made out of mannequins.
అవును.
So ఆయన లైబ్రరీలో చదివేది ముఖ్యంగా ఆ యొక్క ఎన్విరాన్మెంట్ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్లో మీకు కనపడుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ కనపడుతూ ఉంటుంది.
ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం, రాజ్యాంగ నిర్మాణానికి సారథ్యం, కోట్లాది బడుగు జీవుల బలగం బలం, కుల మత ప్రాంత సంకుచిత్వాలను దాటి ఎదిగిన మహా వ్యక్తిత్వం ఆయనది. అతడే అతడే మన బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచమంతా తిరిగి చూసేలా ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున ఆవిష్కృతమైన ఆకాశమంతా అంబేద్కర్ జీవిత విశేషాలను మంత్రి ఆదిమూలపు సురేష్ మాటల్లో విందాం.
ఏదో లండన్లోనే మనకు టుసార్ మ్యూజియంస్ అని అంటాం సార్, కానీ మీరు అది ఆ మ్యానిక్యూర్స్ ద్వారా ఇక్కడ ఫీల్ తీసుకొస్తున్నారు. అంటే ఇప్పుడు కిడ్స్ ఎవరైనా వచ్చినా కూడా కిడ్స్కి మంచిగా మీరు మీరు ఇంతకుముందు మీరు మాజీ ఎడ్యుకేషన్ మినిస్టర్ కదా సార్, అందుకే బహుశా పిల్లలకి ఆ జ్ఞానం కోసం మీరు ఇది పెట్టారా అనిపిస్తుంది, because అవగాహన వచ్చేస్తుంది పూర్తిగా.
అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం అంటే డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు విద్య విద్య మీద ప్రధానమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి విషయం అందరికీ తెలుసు. కాబట్టి అది ఖచ్చితంగా ఈ భావితరాలకు స్ఫూర్తిదాయకంగా నిలబడాలంటే ఆయన జీవితంలోనే ప్రథమ ప్రధానమైనటువంటి ఘట్టాలని కొంచెం ఆవిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ కాంబినేషన్ అంటే కాంబినేషన్ ఆఫ్ లిటరేచర్ ఉంటుంది ఒక చోట, డిస్క్రిప్షన్ ఉంటుంది ఒక చోట, వీడియోస్ ఉంటాయి.
ఓకే, ఇదేంటి సార్ ఇప్పుడు ఈ
ఈ లండన్లో లండన్లో నైన్టీన్ సిక్స్టీన్లో ఆయన గడిపినటువంటి ఆ కాలాన్ని ఎట్లా ఉంది అని చెప్పి చూపిస్తాం.
ఓకే, ఒకవైపు ప్రపంచ యుద్ధం కొనసాగుతోంది, అంబేద్కర్ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లోను ఏంటిది గ్రేజిన్ లోను చేరారు. ఇది విద్య పట్ల ఆయనకున్న అంచ ఓకే అచంచలమైన, అంటే యుద్ధం జరుగుతున్నా కూడా ఆయన మాత్రం ఎడ్యుకేషన్ పరంగా ఆయన తీసుకున్న ఇది సార్. అయితే ఓకే, మీరు ఆ వీడియో ద్వారా చూపిస్తున్నారు, ఆ తర్వాత మనం ఇక్కడికి వచ్చాం. మీకు ముందుకు వెళుతున్న కొద్దీ సార్ ఇది మొత్తం ఈ ఒక్క ఫోటో గ్యాలరీ విషయానికి వస్తే ఇది ఎంత అంటే సమయం ఇస్తున్నారు వాళ్ళకి, ఏమైనా క్యూలు పెడతారా?
అమ్మా యాక్చువల్లీ ఇది ఆడియో ఆడియో సెంటర్ అమ్మా.
తర్వాత ఎలా ఉంటుంది సార్ ఇది?
అది యాక్చువల్గా ఆడియో సెంటర్ ఉంటుంది.
ఓ
యాక్చువల్గా దీంట్లో క్యూఆర్ కోడ్ ద్వారా ఒక యాప్ ఇస్తామమ్మా. మొబైల్లో మొబైల్ యాప్ తీసుకొని ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని అది చూపిస్తాం.
ఒకసారి మనం మీకు ఆ క్యూఆర్ కోడ్ లాంటిది చూపిస్తున్నాం చూడండి ఒకసారి, ఎవరు వద్దు.
అది తీసేసుకుంటే కంటెంట్ అంతా వస్తుంది మీ మొబైల్ యాప్లో.
ఓకే, జస్ట్ ఇలా మనకి ఆహాహా ఇలా మనం కోడ్ తీసుకుంటే చాలు. మీ మొబైల్ యాప్ నుండి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి మరియు ప్రదర్శన యొక్క ఆడియో గైడ్ని అనుభూతి. Wow, very nice sir. అయితే యా, ఇదొకటి sir, statue of social justice అనేది ఈయన ద్వారా చెప్పాలని, అంటే అఫ్ కోర్స్ మనందరికీ తెలిసిన విషయం, బట్ పర్టికులర్గా చెప్పాలని మీరు ఎందుకు అనుకున్నారు, వై?
అంటే ఏమో యాక్చువల్లీ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం సామాజిక సాధికారత, సామాజిక న్యాయం అనేది గత పాలకులు రాజకీయాల్లో జనరల్గా ఒక నినాదంగా వాడుతూ ఉంటారు. అది ఎన్నికలప్పుడు దానిలప్పుడు మేము అది చేస్తాం, ఇది చేస్తాం, సాధికార సాధిస్తాం, సామాజిక న్యాయం పాటిస్తాం అని చెప్పారు. అట్లా కాకుండా మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం అది అమలు చేశారు. అదొక నినాదం కాదు, అది మా ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పే విధంగా అది చేసి చూపిస్తూ మరి ఈరోజు దాని చరమాంకంలో ఈరోజు లాస్ట్ అనమాట, అంటే కల్మినేషన్లో ఈ యొక్క స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే Babasaheb BR Ambedkar గారినే మరి ఈరోజు ఈరోజు ఇంత ఇంత గొప్పగా ఆయన్ను మేము చూపిస్తా ఉన్నామని చెప్పి ఈరోజు గత పాలకులు మర్చిపోయినటువంటి ఈ ప్రాజెక్ట్ను మేము తీసుకొచ్చి మూడున్నర సంవత్సరాల కాలంలో నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ఇది ఆవిష్కరించింది.
Okay,